నిజామాబాద్ మాధవనగర్లో పూర్తి కావస్తున్న ROB పనులను ఎంపీ ధర్మపురి అర్వింద్ పరిశీలించారు. గత 8 నెలలుగా నిలిచిపోయిన పనుల గురించి గుత్తేదారులను అడిగి తెలుసుకున్నారు. గుత్తేదారులకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయి డబ్బులను వెంటనే విడుదల చేయాలని సంబంధిత మంత్రిని కోరారు. మరో 2 నెలల్లో ROB అందుబాటులోకి వస్తుందని అరవింద్ స్పష్టం చేశారు.
ఇది most important railway over bridge మన జిల్లాలో. సో ఇది చాలా కాలంగా మంచి వేగంతో పని నడిచింది, కానీ కొద్ది కాలంగా ఒక 4-5 నెలల నుంచి పనులు స్లో అయినాయి. ఎలక్షన్ కోడ్ వల్ల మనం రివ్యూలు కూడా చేయలేకపోయినాం. స్టేట్ గవర్నమెంట్ నుంచి కొంచెం ఫండ్స్ లాస్ట్ 8 నెలల నుంచి పేమెంట్స్ లేవు. సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఎప్పుడు కూడా స్లో ఉండదు. సుమారు 14-15 కోట్ల వరకు పెండింగ్ ఉంది కాబట్టి వర్క్ స్లో అయింది. తొందరగా ఫండ్ ఇచ్చేస్తే కాంట్రాక్టర్ బలంగా ఉన్నాడు. సంక్రాంతి వరకు మనము ఈ ఫ్లైఓవర్ స్టార్ట్ చేసుకోవచ్చు.